హాయ్ అండి, నమస్తే. నేను వేద. Welcome back to ఎంత అందమైన జీవితం. మనం ఇవాళ వీడియోలో మందార పూల మొక్క గురించి తెలుసుకుందామండి. మందార పూల మొక్క ఎన్ని పెస్టిసైడ్లు కొట్టినా పెస్ట్ అనేది కంట్రోల్ అవ్వట్లేదా? అయితే నేను చెప్పే ఈ సొల్యూషన్ని ఒక్కసారి మీరు ట్రై చేసి చూడండి. పువ్వులు చెట్టు నిండా పూస్తాయి, అలాగే పెస్ట్ అనేది చాలా కంట్రోల్గా ఉంటుందండి. కానీ నేను చెప్పే ఈ టిప్స్ని ఒక్కసారి మీరు ఫాలో అయితే సరిపోదండి. వీక్లీ టూ టైమ్స్ అట్లా మీరు తప్పకుండా ఫాలో అయితే అవ్వాల్సి ఉంటుంది. అలాగే ఈ వీడియో వచ్చేసి మనకి వరల్డ్ ఎన్వైర్న్మెంట్ డే పోయింది కదండి, మనకి ఆ రోజుటి వీడియో అన్నమాట ఇది. ఆ రోజుటి వీడియో స్పెషల్గా నేను హైబిస్కస్ కేర్ గురించి చెప్దామని ముందు నుంచి ప్లాన్ చేసుకున్నాను అనమాట. సో అందుకే ఈ వీడియోని అయితే ఈరోజు పోస్ట్ చేస్తున్నానండి. ఎడిట్ చేయడం అంతా కూడా నాకు కొంచెం ప్రాసెసింగ్ ఎక్కువ కదా, సో ఎడిట్ చేయడం అంతా కూడా నాకు కొంచెం టైం దొరకకపోయేసరికి బిజీగా ఉన్నాను, అందుకే ఈ వీడియోని అయితే చేయలేదన్నమాట. కంప్లీట్గా ఈరోజు హైబిస్కస్ ప్లాంట్ గురించి అయితే డిస్కస్ చేద్దాం. అలాగే మన వ్యూవర్ ఒకరు కామెంట్ పెట్టారండి నాకు, చాలామంది కామెంట్ పెడుతూ ఉంటారు, కానీ లీచీ మొక్కకి ఎలాంటి ఫర్టిలైజర్ ఇవ్వాలని కూడా మన వ్యూవర్ ఒకరు కామెంట్ పెట్టారండి. వాళ్ళకి నెక్స్ట్ వీడియోలో తప్పకుండా మీకు ఆన్సర్ అయితే ఇస్తానండి. ఈ వీడియో చాలా లెంత్ అయిపోయింది ఆల్రెడీ. హైబిస్కస్ మొక్క గురించి మాట్లాడుతూ మాట్లాడుతూ అసలు ఈ వీడియో ఎంత లెంత్ అయిపోతుందని అనుకున్నాను నేను. చాలా విషయాలు ఉన్నాయండి. హైబిస్కస్ అంటే మనకి మందార పూలు ఎంతమంది వేరే వేరే కలర్లో పెంచుకుంటూ ఉంటారండి. చాలామందికి కొంతవరకు అసలు ప్రాబ్లమ్సే ఉండవు అనమాట. చాలామందికి ప్రాబ్లమ్స్ ఉండవు, కానీ కొంతమందికి నాలుగు మొక్కలు పెంచుకున్నా చాలా ప్రాబ్లమ్స్ అనేది ఎక్స్పీరియన్స్ అనేది చేస్తూ ఉంటారనమాట. కానీ నాకైతే ఇక్కడ చాలా వరకు ఉన్నాయండి మందార పూల మొక్కలు. ఎల్లో కలర్ మందార పువ్వు మొక్క ఉంది, అలాగే ఇది చిన్న సరస్వతి మందారం, గంట మందారాలను కూడా అంటారు కదా, ఈ మందార పూల మొక్క కూడా ఉందండి. అలాగే తెల్ల మందార పూల మొక్క ఉంది, ఎర్ర మందారం పూల మొక్క కూడా ఉంది. అలాగే నా దగ్గర ఆరెంజ్ కలర్ ఒకటి ఉంది, ఎల్లో కలర్ ముద్ద మందారం ఒకటి ఉంది, అలాగే వైట్ కలర్ ఒక ముద్ద మందారం పువ్వు మొక్క కూడా ఉన్నాయి. కానీ ప్రస్తుతానికైతే ముద్ద మందారాలు ఎల్లో కలర్ ఒకటే వస్తుందండి, వైట్ అండ్ ఆరెంజ్ రావట్లేదు ఇంకా నాకు. ఆరెంజ్ మందారం అయితే ప్రస్తుతానికి సింగిల్ లేయర్ అనమాట, అది సింగిల్ లేయర్ మొక్క అయితే వస్తుందన్నమాట. సో ఇప్పుడైతే నేను మందార పూల మొక్క గురించి మీకు డీటెయిల్గా చెప్తానన్నాను కదా. ముందుగా ఏంటంటే మందార పూల మొక్కని మనం పెంచుకోవాలంటే సాయిల్ అండి. మనం ఏదైనా సరే మొక్కని పెంచుకునేటప్పుడు సాయిల్ అనేది కరెక్ట్గా ఉండాలన్నమాట. మనం సాయిల్ మిక్స్ చేసుకుంటాం కదా పాటింగ్కి, ఎప్పుడైతే మనం సాయిల్ మిక్స్ చేసుకుంటాం కదా, సాయిల్ మిక్సింగ్ అనేది కరెక్ట్గా ఉండాలన్నమాట. సాయిల్ మిక్సింగ్ ఎలా ఉండాలి అనే దాని గురించి కూడా మీకు చెప్తాను చూడండి. మనం ఒక ట్వంటీ థర్టీ పర్సెంట్ మనం మట్టి తీసుకున్నాం అనుకోండి, అలాగే దానికి థర్టీ పర్సెంట్ అనేది మనం ఇసుక తీసుకోవాలి. అలాగే ట్వంటీ పర్సెంట్ కిచెన్ కంపోస్ట్ తీసుకోవాలి. ఇంకా ట్వంటీ పర్సెంట్ నీమ్ కేక్ కానీ మస్టర్డ్ కేక్ కానీ ఇలా అన్నీ మిక్స్ చేసిన ఒక మిక్సర్ అన్నమాట, మనకి ఆన్లైన్లో దొరుకుతాయి కదా అలాంటివి కానివ్వచ్చు, లేకపోతే పశువుల ఎరువు కానివ్వచ్చు, ఇలాంటివన్నీ కలిపి ఒక ట్వంటీ పర్సెంట్ అనేది తీసుకోవాలి. థర్టీ థర్టీ ట్వంటీ ట్వంటీ రేషియోలో మనం సాయిల్ మిక్సింగ్ అనేది తీసుకోవాల్సి వస్తుంది. ఈ విధంగా కనుక మనం సాయిల్ మిక్సింగ్ చేసుకొని మొక్కనైతే పెట్టుకున్నాం అనుకోండి, దగ్గర దగ్గరగా ఒక సిక్స్ మంత్ దాకా మీరు ఎలాంటి ఫర్టిలైజర్ ఇవ్వకపోయినప్పటికీ కూడా మొక్క అనేది చాలా బాగా వస్తుందండి. అలాగే పువ్వులు కూడా చాలా బాగా పూస్తాయి. కానీ పెస్ట్ అనేది మాత్రం సాయిల్ని బట్టి కాకుండా మనకి వాతావరణాన్ని బట్టి పెస్ట్ అనేది మొక్కలకి అటాక్ అవుతూ ఉంటుంది. గాలి వాతావరణంగా అవ్వచ్చు, లేకపోతే కంటిన్యూస్గా చిన్న చిన్న చినుకులు, వాన చినుకులు, చలికాలంలో అలాగా బాగా అతిగా బాగా ఎండ ఎక్కువగా ఉన్నప్పుడు కానీ ఇలా మనకి చిన్న చిన్న పెస్ట్లని వస్తూ ఉంటాయి. సో అలాంటివన్నిటిని పోగొట్టుకోవాలంటే నేను ఇక్కడ ఒక మీకు ఒక సొల్యూషన్ అనేది మీకు చూపిస్తున్నానండి. నేను ఇంట్లోనే ఆల్మోస్ట్ రెడీ చేసుకుంటాను. ఏదైనా పెస్ట్ కంట్రోల్ అయినా సరే నేను ఇంట్లోనే రెడీ చేసుకుంటాను. ఇక్కడైతే నేను లీటర్న్నర దాకా నీళ్లు తీసుకున్నానండి. దీనికి ఒక టెన్ ఎంఎల్ దాకా నేను వెనిగర్ అనేది యాడ్ చేసుకుంటున్నాను. వైట్ వెనిగర్ అండి, మనం వంటకి నూడిల్స్కి అది వాడుకుంటాం కదా, అలా వైట్ వెనిగర్ అనేది యాడ్ చేసుకుంటున్నాను. అలాగే ఒక హాఫ్ స్పూన్ దాకా నేను పసుపుని కూడా యాడ్ చేసుకుంటున్నానండి. ఈ ఇవన్నీ వేసుకోవడం వల్ల ఏమవుతుందని కూడా మీకు డీటెయిల్గా చెప్తాను చూడండి. అలాగే నేను ఒక పావు స్పూన్ దాకా బేకింగ్ సోడాని కూడా వేసుకుంటున్నానండి. బేకింగ్ పౌడర్ కాదండి, బేకింగ్ సోడా, ఓకేనా. Baking powder and baking soda వేరువేరుగా ఉంటాయి, మన వాళ్ళందరికీ చాలా వరకు తెలుసుంటాయి. కానీ ఒకళ్ళు కమెంట్ పెట్టారు నాకు లాస్ట్ టైం నేను బేకింగ్ సోడా గురించి వీడియో పెట్టినప్పుడు చాలా వరకు కామెంట్ వచ్చినాయి నాకు, బేకింగ్ సోడా వేరే పౌడర్ వేరేనా, బేకింగ్ పౌడరా సోడానా అని చెప్పి కూడా అడిగారండి. క్లియర్గా చెప్తున్నాను, బేకింగ్ పౌడర్ కాదండి, బేకింగ్ సోడా. అండ్ ఇక్కడ నేను ఒక చిటికెడు దాకా ఇంగువ తీసుకుంటున్నానండి. మనం వంటలోకి ఏదైతే వాడుకుంటాం కదా అలా ఇంగువ అయితే తీసుకుంటున్నాను. అలాగే ఇక్కడ నిమ్మకాయ కూడా పెట్టుకున్నాను కదా, ఒక చెక్క నిమ్మకాయ అయితే నేను ఇందులోకి వేసుకుంటున్నానండి. అంటే ఒకటిన్నర స్పూన్ లేకపోతే రెండు స్పూన్ల దాకా నిమ్మరసాన్ని కూడా యాడ్ చేసుకుంటున్నాను. మన వ్యూవర్ ఒకడు కూడా నాకు రెగ్యులర్గా మన వీడియోని ఫాలో చేసేవారు, మన వ్యూవర్ ఒకరు కూడా నాకు కామెంట్ పెట్టారండి, లెమన్ వాటర్ లెమన్ వాటర్లో కొంచెం వెనిగర్ మిక్స్ చేసేసి స్ప్రే చేయండి, పెస్ట్ అనేది కంట్రోల్ అవుతుందని చెప్పారండి. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. మన వీడియో ఫాలో అవుతూ నాకు కూడా ఇలా ఇలా చేయండి అని చెప్పడం నాకు చాలా హ్యాపీగా అనిపించింది. సో అది కూడా ట్రై చేస్తానండి తప్పకుండా. ఇదైతే ఇవాళ నా ఓన్ ఎక్స్పెరిమెంట్ అనమాట. నేను అప్పుడప్పుడు మొక్కలకి ఇలా ఇస్తూ ఉంటాను, ఎక్స్పెరిమెంట్ అని కాదు, నేను రెగ్యులర్గా ఏదైతే వాడతానో మీకు అదే చూపిస్తానండి. ఎందుకంటే నా గార్డెన్లో కూడా చాలా వరకు మొక్కలు ఉన్నాయి కదా, సో నేను ఏదైనా కొంచెం అటు ఇటు చేసినా కూడా నా గార్డెన్లో ఉండే మొక్కలు కూడా ఎండిపోతాయి. కాబట్టి నేను ముందుగా నా మొక్కకు ఒక్కదానికి స్ప్రే చేసి ఏదైనా కొత్తగా ట్రై చేసేటప్పుడు ఏదైనా ఒక మొక్క పైన ఎక్స్పీరియన్స్ చేసి దాని తర్వాతే దాని రిజల్ట్ బాగా ఉంటేనే మీకైతే నేను వీడియో అనేది షేర్ చేస్తాను. ఎప్పుడైనా ఏదైనా నేను ఓన్గా చేసేటప్పుడు తప్పకుండా ఈ ప్రాసెస్ని అయితే ఫాలో అవుతాను అనమాట. సో ఇప్పుడు ఇందులోకి అన్నీ కలుపుకున్నాం కదా, పసుపు, వెనిగరు, అలాగే నిమ్మ చెక్క, కొంచెం ఇంగువ కలుపుకున్నాము, బేకింగ్ సోడా కలుపుకున్నాము. ఇవన్నీ కలుపుకున్న తర్వాత ఒక్కసారి ఇలా మనం ఒక ఫిల్టర్ తీసుకుని మొత్తం ఈ విధంగా ఫిల్టర్ అయితే చేసేసుకున్నానండి. నేను ఎందుకు ఫిల్టర్ చేసుకుంటున్నానంటే ఇందులో నిమ్మ గింజలన్నీ పడి ఉన్నాయి కదా, మనం స్ప్రే బాటిల్ చేసుకుని ఇందులోకి స్ప్రే చేసుకోబోతున్నాం కాబట్టి ఆ హోల్ అనేది బ్లాక్ అయిపోతుంది. అందుకే అలా బ్లాక్ అవ్వకుండా ఉండాలి అంటే నేను ఇలా స్ట్రైనర్ తీసుకొని ఇక్కడ మొత్తం ఫిల్టర్ అయితే చేసుకుని పెట్టుకున్నాను. సో ఈ విధంగా నేను ఇక్కడ ఒక స్ప్రే బాటిల్లోకి అయితే ఈ లిక్విడ్ ఫర్టిలైజర్ని మొత్తం నేను ఇందులోకి వేసేసుకుంటున్నానండి. ఇది మీకు స్ప్రే కింద మాత్రమే పనికొస్తుందా అంటే కాదండి, మీరు పాట్కు కూడా డైరెక్ట్గా ఇచ్చుకోవచ్చు. ఒకవేళ మీకు పాట్లో చీమలు అనేవి కనుక ఎక్కువగా ఉంటే ఇది దీన్ని అయితే తప్పకుండా వాడండి. ఇది తొందరగా చీమలు కూడా కంట్రోల్ అయిపోతాయి, అలాగే పెస్ట్ అనేది కూడా తొందరగా కంట్రోల్ అవుతుంది. నేను ఈ స్ప్రే చేసేటప్పుడు నా మొక్క ఎలా ఉందని కూడా మీకు చూపిస్తానండి. నేను ఇంతకు ముందు వీడియోస్ ఈ మొక్క స్ప్రే చేసిన తర్వాత ఎలా ఉందని కూడా మీకు డీటెయిల్గా ఈ వీడియోని అయితే షేర్ చేశానండి. అందుకే నేను ముందుగా ప్లాన్ చేసుకున్నానని చెప్పానండి ఈ వీడియోని. ఎందుకంటే చాలా రోజులు వెయిట్ చేసి ఇది స్ప్రే అంతా కొట్టిన తర్వాత మొక్క ఎలా ఉందని కూడా ఒకసారి చూద్దామని చెప్పి వెయిట్ చేసి మొత్తం బాగా మంచి రిజల్ట్ వచ్చిన తర్వాతే మీకు నేను వీడియో అనేది షేర్ చేస్తున్నాను. ఇక్కడ కనిపిస్తుంది కదండి, ఇది ఇప్పుడు ఈ మొక్క నాకు ఇంతకు ముందు అంటే ఈ వీడియో పెట్టడానికి సరిగ్గా ఒక నెల ఇరవై రోజుల ముందు, నెల అనుకోండి దగ్గర దగ్గర ఒక నెల. సో అప్పుడైతే మొక్క ఇలా ఉందన్నమాట. సో ఈ మొక్క ఇలా ఉంది కదా, దీన్ని మొత్తం ఎలా మొత్తం మొత్తం పెస్ట్ అంతా కంట్రోల్ అయిన తర్వాత మొక్క ఎలా ఉందని కూడా మీకు లాస్ట్లో చూపిస్తానండి ఎండ్లో. సో అందుకే ఈ వీడియో కొంచెం లెంత్గా ఉంటుందండి. అలాగే వీడియోని కూడా ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. మరి వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని అయితే వీడియోని చూడండి. వీడియో నచ్చిందా తప్పకుండా ఒక లైక్ అయితే కొట్టేయండి, మరి మర్చిపోకుండా. ఇక్కడ కనిపిస్తుంది కదండి మీకు ఈ మొక్కలో చూసారు కదా ఎన్ని చీమలు ఉన్నాయో, మొత్తం ఎంతవరకు పెస్ట్ పట్టేసిందని మీరు చూడండి. లోపల దాకా ఉంది కదా, నేనైతే పై పైన చూస్తున్నాను ఈ మధ్యనంతా లోపల దాకా ఉంది కదా. అలాగే ఏంటంటే ఇప్పుడు కొద్ది రోజులుగా మాకు బెంగళూరులో వర్షాలు అయితే బాగా పడినాయండి. అంటే గట్టిగా వర్షం కూడా పడలేదు, గట్టిగా వర్షం పడితే ఈ పెస్ట్ అనేది ఇంతలా ఉండదన్నమాట. ఇది మిలీ బగ్స్ అండి, ఇలా అయితే వచ్చేసింది. గట్టిగా వర్షాలు పడితే ఏంటంటే ఆ వర్షం చినుకులు ఏదైతే ఫోర్స్గా పడతాయో ఆ చినుకులకి అన్నీ కూడా రాలిపోతాయండి. ఇవి మిలీబగ్స్ అనేవి పెద్దగా ఉండవన్నమాట. కానీ ఇదేంటంటే మనకి ఇటు ఎండ కాకుండా ఇటు వాన కాకుండా చిన్న చిన్న తుప్పర్లు పడుతూ ఉండేదన్నమాట. మొక్కకి నీళ్లు కూడా సఫిషియంట్ అవ్వలేదన్నమాట. అలా అయితే వాన పడింది మాకు ఇక్కడ బెంగళూరులో. సో అందువల్ల ఏంటంటే మొక్కలు బాగా పాడైపోయినాయండి నాకు. అలాగే గాలి కూడా ఎక్కువ అనమాట, చలిగాలి, చల్లటి గాలి కూడా బాగా ఎక్కువ.
ఇప్పుడే అసలు ఒక వారం రోజుల నుంచి ఎండ అనేది కొంచెం వస్తుంది. సో ఎండ పడటం వల్ల ఏంటంటే ఇప్పుడు మొక్కకి ఈ విధంగా పెస్ట్ అయితే అటాక్ అయిపోయింది కదా. సో ఎండగా ఉన్నప్పుడైతే మనం మొక్కల్ని ఏదైనా స్ప్రే చేసేటప్పుడు అవి చూసుకొని చేసుకోవాలి కదా. వానలు పడేటప్పుడు ఏదైనా మనం స్ప్రే చేసామనుకోండి యూజ్ లేకుండా పోతుంది. వర్షానికి ముందు స్ప్రే చేసినా కూడా యూజ్ ఉండదన్నమాట మొక్కలకి. అందుకే నేనైతే ఇక్కడ వానలన్నీ తగ్గిన తర్వాత చూద్దాంలే అనుకుని అలా వదిలేసాను అనమాట. అందుకే ఇది ఈసారి బాగా ఎక్కువైపోయింది, కింద దాకా కింద మొదట్లో నుంచి ఉందన్నమాట. లాస్ట్ టైం ఒక్కసారి నేను డెటాల్ వాటర్ అది కూడా స్ప్రే చేశానండి. అప్పుడు స్ప్రే చేసినప్పుడు కొంచెం బాగానే ఉందన్నమాట, తగ్గిపోయింది బాగా. సో దాని తర్వాత మళ్ళీ మొక్క వానలు స్టార్ట్ అయ్యేసరికి నేను మొక్కలను చూడలేదు, బాగానే ఉంటున్నాయిలే అనుకుని దగ్గరికి వెళ్ళి చూడకుండా వదిలేసేసరికి పెస్ట్ అనేది బాగా ఎక్కువైపోయింది అనమాట. సో ఇప్పుడైతే నేను ఇక్కడ మట్టి గురించి అయితే నేను ఏం చెప్పట్లేదు కానీ, ఎందుకంటే ఇది రీసెంట్గానే నేను రిపోర్టింగ్ అనేది చేసుకున్నాను. ఈ మొక్కని తీసేసి మొత్తం రీపోర్టింగ్ అనేది చేసుకున్నాను అనమాట. పాటింగ్ అనేది అవసరం లేదండి ఈ మొక్కకి, కానీ నేను స్ప్రే అయితే చేస్తాను తప్పకుండా. స్ప్రే బాటిల్స్ అయితే ఉన్నాయండి చాలా వరకు, కానీ నేనైతే ఇదే వాడతాను. ఎందుకంటే ఈ బాటిల్లో మనకి స్ప్రే అనేది ఫోర్స్గా వచ్చిద్ది, సూటిగా కూడా వస్తుంది అనమాట. ఎలా కావాలంటే అలా అడ్జస్ట్ చేసుకొని ఈ స్ప్రే అనేది వాడుకోవచ్చు అనమాట. నేనైతే నా విధానంలో నేనైతే స్ప్రే చేసుకుంటానండి. ఈ మొక్కకి ప్రతి ఒక్క కొమ్మకి ఇలా చూసుకొని చేతులతో తీసుకొని మొత్తం అంతా స్ప్రే చేసుకుంటానన్నమాట. నేనైతే ఇలా చే ఇలా అయితే స్ప్రే చేస్తాను. ఇలా చేయటం వల్ల ఏంటంటే పెస్ట్ ఉన్నది కూడా కిందకి రాలిపోతుందండి. ఈ ఫోర్స్ అంటే ఈ స్ప్రేలో నుంచి వచ్చే వాటర్ ఫోర్స్కి పెస్ట్ అనేది రాలిపోయి కింద పడిపోద్ది అనమాట. అందుకే నాకు మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. చాలామంది ఏంటంటే మనకి పంపు లాంటివి ఉంటాయి కదా, అలాంటివి కూడా తీసుకొని కొడుతూ ఉంటారనమాట. స్ప్రేస్ని స్ప్రే చేస్తూ ఉంటారనమాట. వాటి వల్ల ఏంటంటే మీరు స్ప్రే చేసేటప్పుడు ఆకులు పైనే పడతాయి మొత్తం అన్నీ కూడా. మనం ఏదైతే మెడిసిన్ వాడతామో అవన్నీ ఆకులు పై పైనే పడతాయి అనమాట. కానీ పెస్ట్ ఎక్కడ ఉంటుంది మనకి? ఆకులు కింద ఉంటుందన్నమాట. ఆకులు మధ్యలో కొత్త చిగురు ఏదైతే వస్తుందో ఆ సందులో అయితే మనకి పెస్ట్ అనేది ఉంటుంది కదా. సో అలాంటప్పుడు మనం పై పైనే స్ప్రే అనేది చేసేస్తే ఎలా పోతాయి పెస్ట్ అనేవి, తొందరగా పోవు అనమాట. అందుకే నేనైతే ఇలా ఒక్కొక్క కొమ్మ చూసుకొని తీసుకొని ఇలా చేతిలోకి తీసుకొని ఆ కొమ్మని మొత్తం ఆకులన్నీ తీసి తిరగవేసేసి అన్నీ కొడతాను అనమాట. స్ప్రే అనేది నేను ఈ విధంగానే స్ప్రే చేస్తానండి ఎప్పుడు. ఏ పూల మొక్కలకైనా పెస్ట్ వచ్చినప్పుడు ఇలాగే చేయండి. మీరు కూడా ట్రై చేసి చూడండి. మీరు వారానికి రెండు సార్లు చేసే స్ప్రే ఒక్కసారే చేసేయచ్చు. మీరు ఒక్కసారి చేయడంలోనే చాలా వరకు కంట్రోల్ అయిపోతుంది అనమాట. నేను చెప్తున్నానని కాదు కానీ మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, మీకే తెలిసిద్ది దాని రిజల్ట్ ఏంటనేది మీకే తెలిసిపోతుంది అనమాట. కానీ నేనైతే నాకు ఇలా కొంచెం టైం అయితే పడుతుందండి. ఇలా మనం ప్రతి ఒక్క కొమ్మ చూసుకొని స్ప్రే చేసుకోవాలంటే కొంచెం బాగా టైం పడుతుంది. నాకు ఈ ఒక్క మొక్క స్ప్రే చేయడానికి మొత్తం చూసుకొని అంతా మొత్తం స్ప్రే చేసుకోవడానికి దగ్గర దగ్గరగా హాఫ్ అన్ అవర్ అయితే పట్టిందండి. మీరు పై పైన చేసుకోవాలంటే ఐదు నిమిషాల పని అండి, చేసేసుకోవచ్చు అనమాట. మనకి స్ప్రే కానీ పెద్ద పెద్ద స్ప్రేలు కూడా వస్తున్నాయి, పంపు టైప్ వస్తున్నాయి. సో వాటి వల్ల అయితే మనకి ఫోర్స్గా కూడా రాదు, అలాగే ఇంకొకటి ఏంటంటే తొందరగా కూడా అయిపోతుంది. కానీ అవి ఏంటంటే ఆకుల పైన మాత్రమే పడతాయి కాబట్టి మొక్కకి పెస్ట్ అనేది తొందరగా కంట్రోల్ అవ్వదు.
ఇంకొకటి ఏంటంటే నాకు పేను బంక కూడా వస్తున్నాయండి. కొన్ని కొన్ని మొక్కలకైతే పేను బంక అంటారు కదా, ఇవి రెండే వస్తున్నాయండి. ఎక్కువగా అయితే నాకు ఈ మిలీబగ్స్ ఒకటి, పేను బంక ఒకటి, ఇవి రెండే వస్తున్నాయి అన్నమాట. ఇవి రెండిట్లకి నేను ఇంట్లో చేసుకునే వాటినే తప్పకుండా ట్రై చేస్తూ ఉంటాను అనమాట. ఇవైతే నేను రెగ్యులర్గా ట్రై చేసేటువంటి పెస్ట్ కంట్రోల్స్ అనమాట ఇంట్లోనే. సో నాకైతే మంచి రిజల్ట్ ఉంటుందండి. ఈ రిజల్ట్ ఏంటనేది కూడా మీకు వీడియో లాస్ట్లో చూపిస్తానండి. కానీ మందార పూల మొక్కకి స్ప్రే కొట్టేటప్పుడు అంటే స్ప్రే చేసుకునేటప్పుడు కొన్ని విషయాలు మాత్రం మీరు జాగ్రత్తగా గమనించుకోవాలండి. ముందు మొక్క ఆకులు లేత చిగుర్లు ఏవైతే ఉంటాయో అక్కడే కదండి మనకు పెస్ట్ అనేది వస్తుంది. సో అలాంటప్పుడు మనం చిగుర్లకి కొట్టేటప్పుడు కొంచెం వాటర్ అనేది చూసుకొని తీసుకోవాలన్నమాట. నేనైతే పది పది గ్రాముల లీటర్న్నర నీళ్ళకి పది ఎంఎల్ దాకా వెనిగర్ తీసుకున్నాను. హాఫ్ స్పూన్ అయితే పసుపు వేసుకున్నాను, పావు స్పూను బేకింగ్ సోడా వేసుకున్నాను, ఒక చిటికెడు ఇంగువ వేసుకున్నానండి, రెండు స్పూన్ల దాకా నిమ్మరసం అనేది వేసుకున్నాను అనమాట. నేను ఒకటిన్నర లీటర్ నీళ్ళకి ఈ రేషియోలో అయితే తీసుకున్నాను అనమాట. మీరు ఎన్ని నీళ్లు తీసుకుంటున్నారనే దాన్ని బట్టి చూసుకొని వేసుకోండి. ఇంకొకటి ఏంటంటే మనకి పెస్ట్ ఏదైనా పెస్ట్ కంట్రోల్ చేసేటప్పుడు ఒకటి మార్నింగే చేసేయండి తొమ్మిది లోపు, లేకపోతే ఒక ఐదు గంటల తర్వాత ఈవినింగ్ అయితే చేసుకోండి. నేనైతే ఇక్కడ ఈవినింగ్ చేస్తున్నానండి. ఇవా నాకు ఆ రోజైతే కుదరలేదు, పొద్దున్న చేయడానికి అయితే కుదరలేదనమాట. అందుకే నేనైతే ఈవినింగ్ అయితే చేస్తున్నాను అనమాట. వీడియో చేసి పెట్టేసి వాయిస్ ఓవర్ ఇచ్చి వీడియో ఎడిట్ చేయడానికి కొంచెం టైం పట్టిందండి. లేకపోతే నేను వరల్డ్ ఎన్వైర్న్మెంట్ రోజు ఈ వీడియో పెడదామని అనుకున్నాను అనమాట. సో అప్పటికి కుదరలేదు కాబట్టి కొంచెం లేట్గా అయితే ఈ వీడియోని పోస్ట్ చేస్తున్నాను అనమాట. నేను ఇందాక చెప్పాను కదా, ఈ వాటర్లో ఇవన్నీ కలిపి మనం స్ప్రే చేసుకోవడం వల్ల ఏంటి లాభాలని. నిమ్మరసం ఏదైతే ఉంటుందో కదండి, నిమ్మరసం అలాగే వెనిగర్ ఏదైతే ఉందో అవన్నీ కూడా మనకి ఆకులు మంచిగా గ్రీన్ కలర్లో రావటానికి హెల్ప్ అవుతాయి. పసుపు మనకి చీమల్ని కంట్రోల్ చేస్తుంది. White vinegar and baking soda ఏంటంటే మనకి మొక్కకొచ్చిన పెస్ట్ని బాగా కంట్రోల్ చేస్తుంది. ఆ వాసనకి, వెనిగర్ వాసనకి చీమలు, పెస్ట్ కంట్రోల్, ఈ మిలీబగ్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ బాగా తగ్గిపోతాయి అన్నమాట. ఇదండి ఈ స్ప్రేని యూస్ చేయటం వల్ల మీకు వచ్చే లాభాలు అనేవి. కానీ ఒక్కసారి ఎక్కువగా ఉంటే ఒక్కసారే చేసేసి వదిలేయకండి. ఒక రెండు మూడు రోజులు చేసిన తర్వాత చూడండి. ఒక రెండు రోజులు గ్యాప్ ఇచ్చేసి మళ్ళీ చేసుకోండి. ఒకటి ఏంటంటే ఎండలో మాత్రం చేసుకోకండి. సో నేనైతే స్ప్రే చేసిన తర్వాత ఇది ఒక వారం రోజులకనమాట. ఈ వారం పది రోజుల తర్వాత మొగ్గలనేవి కొంచెం బాగా వచ్చి ఇక్కడ చూడండి పువ్వులు అనేవి చాలా బాగా హెల్దీగా వచ్చినాయి అనమాట. ఇక్కడ చూడండి మొక్క ఆకులు కూడా చూస్తున్నారు కదా, ఇక్కడ ఎంత గ్రీన్గా ఎంత బాగున్నాయో కదా. ఆకులు ముడతలు అవన్నీ పోయి ఆకులన్నీ మంచిగా వచ్చి మంచిగా చిగుర్లు అనేవి వచ్చి మొగ్గలు చూడండి ఎంత పొడుగు పొడుగ్గా వచ్చినాయో చూడండి మీరే. అప్పుడు నేను స్ప్రే చేసేటప్పుడు అయితే మీరు చూసారు కదా, అప్పుడు మొత్తం అన్నీ ముడుచుకుపోయినట్టు ఉన్నాయి. ఇప్పుడైతే అసలు ఎంత బాగా వచ్చినాయో నాకైతే హ్యాపీగా అనిపించింది అనమాట. సో ఇదండి ఈ వీడియో. ఈ వీడియో కొంచెం లెంత్గా ఉందండి, డీటెయిల్గా చెప్పాలనుకుంటే కొంచెం లెంత్ అయింది. సో వీడియో అయితే లెంత్గా ఉంది. సో ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియోని చూడండి. మరి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. సో కొత్తగా ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. పదే పదే చెప్తున్నాను అనుకోకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని అయితే చూడండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు కీప్ వాచింగ్ ఎంత అందమైన జీవితం.